Feel my love episode thirteen చీటింగ్ గేమ్. కాంపిటీషన్లో మైథిలి టీం ఫైనల్కి వెళ్ళిందనే విషయం తెలుసుకొని కాలేజ్ వాళ్ళందరూ సంతోషించారు. అప్పుడే యువరత్న కాలేజ్ టీం ఫైనల్లో తలపడేది తమతోనే అని, ఎలా గెలుస్తారో చూస్తామని ఛాలెంజ్ చేయడంతో దానిని యాక్సెప్ట్ చేసింది మైథిలి. సాయంత్రం రిజల్ట్స్లో రామ్ టీం కూడా ఫైనల్కి వెళ్ళిందనే విషయం తెలిసి అందరూ సంతోషంగా ఇంటికి ప్రయాణమయ్యారు. మరోవైపు రామ్ ఇంటికి వెళ్ళాడు. అప్పుడే తన కోసం ఎదురుచూస్తూ తన గదిలోనే చదువుకుంటున్న సిరి కనిపించింది. ఏరా అన్నయ్య, కాంపిటీషన్ ఎలా జరిగింది? అసలు వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు? మీరు వాటిలో కొన్నిటికైనా ఆన్సర్ చెప్పారా? రిజల్ట్స్ ఏమైంది? అని వెంట వెంటనే ప్రశ్నల వర్షం కురిపించింది సిరి. హా, ఏదో అలా జరిగిందిలే అని టైర్డ్ అవ్వడం వల్ల ప్రశ్నల నుండి తప్పించుకొని వెళ్ళబోయాడు రామ్. సరిగ్గా చెప్పన్నయ్యా అని సిరి అడగడంతో, ఏమవుతుంది, కాంపిటీషన్కి కాలేజ్ నుంచి రెండు టీంలు వెళ్ళాయి. అందులో నేను, కుమార్, ఇంకా నా ఫ్రెండ్స్ ఒక టీం అయితే, ఇంకొక టీం మైథిలి తన ఫ్రెండ్స్ది అని తాపీగా అన్నాడు రామ్. ఏంటి, మైథిలీనా? నువ్వు తనతో మళ్ళీ మాట్లాడుతున్నావా అని సిరి అనుమానంగా చూడడంతో, మాట్లాడితే ఏమవుతుంది, తను కూడా మన కాలేజ్ స్టూడెంటే కదా. అయినా మా ఇద్దరి మధ్య మాట్లాడకుండా ఉండేంత గొప్ప గొడవ ఏం జరిగిందని? ఇవన్నీ పక్కన పెడితే బయటకి వెళ్ళినప్పుడు మన కాలేజ్ వాళ్లతో మనం కాకపోతే ఇంకెవరు మాట్లాడతారు అని లాజిక్ అడిగాడు రామ్. నాకదంతా తెలీదురా, నువ్వు మాట్లాడితే మాట్లాడు, కానీ ఈ విషయం శృతికి తెలియకుండా చూసుకో, లేదంటే మళ్ళీ గోల పెడుతుంది. ఇంతకీ వాళ్ళకే ప్లేస్ వచ్చింది అని మరింత ఇన్ఫర్మేషన్ కోసం డిటెక్టివ్ లాగా ఆరా తీసింది సిరి. నిజం చెప్పాలంటే మాకంటే వాళ్లే చాలా బెటర్గా పర్ఫామ్ చేశారు. మా టీంకి ఐదో ప్లేస్ వచ్చింది. రేపటి నుంచి క్వార్టర్ ఫైనల్స్ ఉన్నాయి. కానీ మైథిలి వాళ్ళు రెండో ప్లేస్లో నిలబడి నేరుగా ఫైనల్స్కి వెళ్లారు. వాళ్ళకి త్రీ డేస్ తర్వాత ఫైనల్స్ జరుగుతాయి అంటూ బెడ్పై పడిపోయాడు రామ్. అంటే మన కాలేజ్ నుంచి వెళ్ళిన టీంలు క్వాలిఫై అయ్యాయా? అన్నయ్య, నాకెందుకో భయం అవుతుందిరా. తుఫాన్ వచ్చి ఇండియా కొట్టుకుపోతుందేమో. అయినా మీరెలా గెలుస్తారా? ఇన్ని రోజులు కాపాడుకుంటూ వస్తున్న కాలేజ్ ప్రతిష్టను మంటలో కలిపారు అని ఆట పట్టించింది సిరి. ఏదో అలా జరుగుతుంది. క్వాలిఫై అయిన తర్వాత బాధ్యత మరింత పెరిగిపోయింది. రేపింకా బాగా పర్ఫార్మెన్స్ ఇవ్వాలి. సరే కానీ తిన్నావా? నాన్న ఏమైనా ఫోన్ చేశారా అని క్యాషువల్గా అడిగాడు రామ్. హా, తిన్నాను. నాన్న కూడా ఫోన్ చేశారు. నిన్నడిగితే క్విజ్కి వెళ్ళావు అని చెప్పాను. సో ఫ్రీ అయ్యాక చేయమని చెప్పారు. సరే కానీ ఇంకేమైనా జరిగిందా అని గుచ్చి గుచ్చి అడిగింది సిరి. వాళ్ళ అన్నయ్య గురించి తనకి బాగా తెలుసు.
తను ఇంకేదో విషయాన్ని దాస్తున్నాడని వెంటనే పసిగట్టింది. సిరి దగ్గర దాచడం కష్టమే అని మనసులో నవ్వుకుంటూ ఒక చిన్న గొడవ జరిగింది అన్నాడు రామ్. గొడవ అనే పదం వినగానే సిరి కళ్ళు ఎల్ఈడి బల్బుల్లా మిలమిలా మెరిశాయి. వాళ్ళ అన్నను హీరోలా ఊహించుకుంటూ, చెప్పురా అసలేమైంది? ఫైటింగ్ చేశారా? కొడితే ఒక్కొక్కడి చాల్తీలు గాలిలో ఎగిరాయా? మినిమం ఒక్కరి తలైనా పగలగొట్టావా అని చాలా క్యూరియస్గా అడిగింది సిరి. నువ్వు మరీ ఇంత వైలెంట్గా ఉన్నావేంటి చెల్లెమ్మా? నువ్వనుకున్నట్టు అక్కడ ఏమీ జరగలేదు, జస్ట్ మాటలతో గొడవ పడ్డామంతే అన్నాడు రామ్. ఆ తర్వాత మొదటి నుంచి జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు చెప్పిన తర్వాత చెల్లికి గుడ్ నైట్ చెప్పి నిద్రలోకి జారుకున్నాడు. ఆ మరుసటి రోజు క్వార్టర్ ఫైనల్స్ మొదలయ్యాయి. ఈసారి రామ్ వాళ్ళ టీం మాత్రమే ఇండోర్ క్విజ్ కాంపిటీషన్ క్యాంపస్కి వెళ్ళింది. అదృష్టవశాత్తు క్వార్టర్ ఫైనల్స్లో గెలిచారు. సెమీఫైనల్స్లో యువరత్న కాలేజ్ జూనియర్ టీంతో పోటీ పడ్డారు. ఊహించని రీతిలో వాళ్ళని కూడా ఓడించి ఫైనల్లో అడుగుపెట్టారు. తమ కాలేజ్ నుంచి వచ్చిన రెండో టీం ఊరు పేరు లేని ఒక చిన్న కాలేజ్ చేతిలో ఓడిపోవడం అస్సలు సహించలేకపోయాడు Yuvaratna college senior team leader. తను ఇంతకు ముందు మైథిలితో చేసిన ఛాలెంజ్ గుర్తుకొచ్చింది. దానితో ఎలాగైనా గెలవాలని అందరూ కలిసి ఒక సీక్రెట్ డివైస్ని రెడీ చేశారు. దానిని ఎవ్వరికీ తెలియకుండా మైథిలి వాళ్ళు కూర్చుని టేబుల్కి సెట్ చేశారు. ఇది ఇలా ఉండగా మూడో రోజు ఇండోర్ క్విజ్ కాంపిటీషన్ ఫైనల్స్ అట్టహాసంగా మొదలయ్యాయి. ఈసారి ఎలాగైనా కాంపిటీషన్ చూసి తీరాలని నిర్ణయించుకొని అక్కడికి వచ్చాడు ప్రిన్సిపల్. ఫైనల్స్ కోసం వేదిక సిద్ధమైంది. అది చూడడానికి ఒక బాక్సింగ్ రింగ్ లాగా చుట్టూ చూసే వాళ్లకంటే కాస్త ఎత్తులో అరేంజ్ చేశారు. అక్కడ వేరువేరుగా రెండు టేబుల్స్ ఉన్నాయి. వాటి చుట్టూ ఐదు చైర్స్ ఉన్నాయి. మధ్యాహ్నం వరకు కాంపిటీషన్ జరిగేలా టైం లిమిట్ సెట్ చేశారు. ఆ తర్వాత ఒక చిన్న ఫంక్షన్ అరేంజ్ చేసి గెలిచిన విద్యార్థులకు చీఫ్ గెస్ట్ల ద్వారా ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అంతేకాకుండా ఈసారి కాంపిటీషన్లో ఒక కొత్త రూల్ని తీసుకొచ్చారు. పోటీ పడే రెండు జట్లని ఒక సెట్గా పరిగణిస్తారు. వాళ్ళకి రెండు గంటల టైం కేటాయించబడుతుంది. అలా మూడు సెట్ల రూపంలో ఈ కాంపిటీషన్లో ఆరు టీంలు ముఖాముఖి తలపడతాయి. అందులో గెలిచిన టీం పాయింట్ల ఆధారంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరనేది నిర్ణయిస్తారు. అప్పుడే మైథిలి వాళ్ళ కాలేజ్ ప్రిన్సిపల్ అక్కడికి వచ్చారు. ఆయనను చూసిన స్టూడెంట్స్ అందరూ, గుడ్ మార్నింగ్ సార్ అంటూ వినయంగా లేచి నిలబడ్డారు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు ఈ కాంపిటీషన్ ఎన్నిసార్లు జరిగినా మన కాలేజ్ లీగ్ దశలోనే వెళ్ళిపోయేది. కానీ మొదటిసారి మీ వల్ల మనం ఫైనల్స్కి వచ్చాము. ఈరోజు ఏం జరిగినా మీరు నా దృష్టిలో హీరోలే. మీరు ఇప్పటికే నా మాట నిలబెట్టేశారు. మీ తెలివితో అందరినీ సాటిస్ఫై చేశారు. ఇప్పుడు కూడా మీ బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి అని మోటివేట్ చేశాడు ప్రిన్సిపల్. ఆయన మాటలు విన్న స్టూడెంట్స్కి కొత్త ఉత్సాహం వచ్చింది. ఇంతకీ మీ సెషన్ ఎప్పుడుంది అంటూ ఆయన టైం అడగడంతో స్టూడెంట్స్ అంతా వాళ్ళ మెంటర్స్ వైపు చూశారు. వాళ్ళు అలా చూసేసరికి మేమింకా అడగలేదు, అడిగి ఇప్పుడే కనుక్కొని వస్తాము అంటూ కాస్త గాబరగా పరుగు పరుగున కాంపిటీషన్ యాజమాన్యం దగ్గరికి వెళ్లారు. కొన్ని క్షణాల తర్వాత బయటకు వచ్చి, రామ్, మీది మొదటి సెషన్ పది గంటలకు ప్రారంభమవుతుంది. మైథిలి, మీది చివరి సెషన్ పన్నెండు గంటలకు ప్రారంభమవుతుంది అని ఒక పెద్ద సమస్య నుంచి బయటపడినట్టు చెప్పారు. రామ్, మొదటి సెషన్ మీదే, సో ఆల్ the best అని చెప్పి సెలెక్టర్ల దగ్గరికి వెళ్ళాడు ప్రిన్సిపల్. ఆయనకు అక్కడ చాలా మంచి గుర్తింపు ఉంది కాబట్టి మిగిలిన కాలేజ్ ప్రిన్సిపల్స్ ఇంకా సెలెక్టర్స్ అందరూ సాదరంగా ఆహ్వానించారు. ఇంతకు ముందు వాళ్ళని ఫేస్ చేయాలంటే ఆయనకి చాలా ఇబ్బందిగా అనిపించింది. కానీ ఈసారి మాత్రం తమ పిల్లలు తెచ్చిన గుర్తింపు ఆయనకి చాలా గర్వంగా అనిపించింది. ఈ ప్రపంచం నేను గెలుస్తానని చెప్తే వినదు, గెలిచి చూపించిన వాడి మాటే వింటుంది. దీన్ని ప్రిన్సిపల్ బాగా పాటిస్తాడు. లీగ్ దశలోనే వెనక్కి వెళ్ళిపోయే కాలేజ్ ఇప్పుడు ఫైనల్స్కి వచ్చిందనే విషయం అక్కడున్న వేరే కాలేజ్ ప్రిన్సిపల్స్కి ఆశ్చర్యాన్ని కలిగించింది. మరోవైపు రామ్ తన టీంతో స్టేజ్ పైకి వెళ్ళాడు. ఈసారి వాళ్ళు ఎదుర్కోబోయే defending champion Shivaji memorial college. అందువలన వాళ్ళకి కాస్త భయంగా ఉంది. కొద్దిసేపటికి ఆ పోటీ మొదలైంది. ఈసారి పాయింట్స్ ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా నోట్ చేశారు సెలెక్టర్స్. వాళ్ళు ఎన్ని పాయింట్లు సంపాదించారనేది తెలుసుకోవాలి అనుకున్నాడు రామ్. కానీ పోటీలో పడి వాటిని మర్చిపోయాడు. చివరికి పోటీ ముగిసిన తర్వాత మాకెన్ని పాయింట్స్ వచ్చాయి, ఇంతకీ మేము గెలిచామా ఓడిపోయామా అని అనుమానం ఆ రెండు టీంలలో ఉండిపోయింది. మరోవైపు మైథిలి వాళ్ళు కూడా స్టేజ్ దగ్గరకు వెళ్లారు. వాళ్ళ కాంపిటీషన్ మొదలవ్వడానికి ఇంకా రెండు గంటలు ఉండడంతో అటూ ఇటూ తిరుగుతున్నారు. అప్పుడే వాళ్ళకి బెంచ్ పైన కూర్చున్న లలిత మేడం కనిపించింది. మేడం, మీరిప్పుడు మమ్మల్ని ప్రశ్నలు అడుగుతారా? ఈసారి కూడా మీరేనా కాంపిటీషన్ కండక్ట్ చేసేది అని ఆమె వాయిస్ మళ్ళీ వినాలి అని ఆతృతగా అడిగింది అను. లేదు బుజ్జి, నేను ఊరికే మీరు ఎలా పార్టిసిపేట్ చేస్తారో చూద్దామని వచ్చాను అని అను రెండు బుగ్గల్ని చేత్తో పట్టుకొని చెప్పింది ఆవిడ.
ఎవరైనా మనకి నచ్చితే వాళ్లే మనకు రోల్ మోడల్ అయిపోతారు. అలాంటి వాళ్ళు ప్రశంసిస్తే ఇక ఆనందానికి హద్దులుంటాయా? ఇప్పుడు అను పరిస్థితి కూడా అలాగే ఉంది. మేడం, మాకు చాలా టెన్షన్గా ఉంది. ఈ పోటీలో గెలవడానికి ఏమైనా టిప్స్ చెప్తారా? రిపీట్. మేడం, మాకు చాలా టెన్షన్గా ఉంది. ఈ పోటీలో గెలవడానికి ఏమైనా టిప్స్ చెప్తారా? అని మైథిలి అడగడంతో, బిలీవ్ your self. ఉన్న ప్రతి క్వశ్చన్ని ఉపయోగించుకోండి. అస్సలు తొందరపడి చెప్పొద్దు. మీరు సరిగ్గా ఆలోచిస్తే కొన్ని కొన్ని ప్రశ్నలకు సమాధానాలు సార్ వాళ్ళే చెప్తారు. ముందు ప్రశ్నలను పూర్తిగా వినడం నేర్చుకోండి. ఆల్ the best అంటూ మైథిలి భుజం పైన చెయ్యి వేసి చెప్పింది లలిత మేడం. పోటీ ప్రారంభానికి ముందు రెండు టీంల యొక్క లీడర్స్ని పరిచయం చేసుకోమని చెప్పారు. దాంతో మైథిలి చెప్పినట్టుగానే చేయడానికి నిలబడుతుంది. కానీ అవతల ఉన్న యువరత్న కాలేజ్ పొగరుకి కేర్ ఆఫ్ అడ్రస్. ఆ కాలేజ్ లీడర్ చైర్ని కాలితో జరుపుతూ ఇన్షర్ట్ చేసుకున్న చొక్కా స్లీవ్స్ పైకి మడుస్తూ ముందుకు వచ్చాడు. ఆ దేవుణ్ణి గట్టిగా మొక్కుకో, మా చేతుల్లో ఓడిపోకుండా ఉండడానికి అంటూ ఫుల్ యాటిట్యూడ్ చూపిస్తూ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. ఆ మాటలు విన్న అనుకి చిర్రెత్తుకొచ్చింది. మిగిలిన వాళ్లకు కూడా కోపం కట్టలు తెంచుకుంది. మైథిలి మాత్రం చాలా ప్రశాంతంగా అందరినీ దగ్గరికి రమ్మన్నట్టుగా పిలిచి, అందరూ ప్రశాంతంగా ఉండండి. వాళ్ళు మనలో ఉన్న ఎమోషన్స్ని వాడుకోవాలని చూస్తున్నారు. మన ఏకాగ్రతను కోల్పోయేలా చేస్తే మనము సరైన సమాధానాలు చెప్పలేం. ఇది ఒక రకమైన mind game strategy. So be calm. ఈ పోటీ అయిపోయే వరకు ఇది గుర్తుంచుకోండి అని హెచ్చరించింది మైథిలి. అవును మైథిలి, అవును మైథిలి చెప్పింది కరెక్టే. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నువ్వు ఎందుకని రెండు రోజులు మమ్మల్ని అస్సలు చదవద్దని చెప్పావు? కేవలం ఒక్కరోజు మాత్రమే నచ్చిన టాపిక్ని గుర్తు చేసుకోమని చెప్పావు. ఇది ఫైనల్ కదా, ఆ మాత్రం ప్రిపరేషన్ ఉండకపోతే ఎలాగా? నీకు మనం ఓడిపోతామని భయం లేదా అని అడిగాడు కార్తీక్. గెలుపోటములేమున్నాయి కార్తీక్, మనకు వచ్చింది ఇక్కడ ఎంతవరకు ప్రజెంట్ చేస్తామన్నదే ముఖ్యం. నువ్వు కంగారుగా లేనిదంతా నేర్చుకోవాలని చూస్తే ఉన్నవన్నీ మర్చిపోతావు. నాకు తెలిసి మనం చదివింది కొంచెమైనా అది గుర్తుండేలా ఉండడం ఇంపార్టెంట్ అని చెప్పింది మైథిలి. ఓ మైథిలి, నాకు నీలో లీడర్షిప్ క్వాలిటీస్ కనిపిస్తున్నాయి అని పొగిడాడు లాంగ్వేజ్ టాపర్. ఆ మాటల్ని అవతల టీంకి చాలా సులభంగా వినిపిస్తున్నాయి. ఈ దెబ్బతో వీళ్ల కథ అయిపోయినట్టే అని మనసులోనే నవ్వుకున్నారు వాళ్ళు. మైథిలి వాళ్ళు మొదటిసారి ఫైనల్స్లో అడుగుపెట్టారు కాబట్టి అందరిలోనూ చాలా టెన్షన్ ఉంది. చూస్తూ ఉండగానే కొద్దిసేపటి తర్వాత వాళ్ళ పోటీ మొదలైంది. ముందుగా సెలెక్టర్లలో ఒక వ్యక్తి పైకి లేచి, ఇండోర్ క్విజ్ కాంపిటీషన్లో మొదటి గంట సమయంలో యాభై ప్రశ్నలు అడుగుతారు. వాటిని ఒక టీం సమాధానం చెప్పకపోతే మరో టీం సమాధానం చెప్పే అవకాశముంది. కానీ ఆ గంట తర్వాత మరో ముప్పై నిమిషాల పాటు బజర్ రౌండ్ మొదలవుతుంది. అందులో ముప్పై ప్రశ్నలు అడుగుతారు. వాటిని ఎవరైతే ముందుగా బజర్ నొక్కి కరెక్ట్ ఆన్సర్ చెప్తారో వాళ్ళకి పాయింట్ వెళ్తుంది. అందులో ఒకరు చెప్పకపోతే ఇంకొకరు చెప్పే అవకాశం ఉండదు అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ఇవన్నీ చెప్పడం పూర్తయిన తర్వాత ఇందిరాగాంధీ పూర్తి పేరేంటి అని యువరత్న కాలేజ్ వాళ్ళకి ప్రశ్న వేశాడాయన. కానీ వాళ్ళకి దానికి సమాధానం తెలియదు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పకుండా ఆలోచించడానికి టైం తీసుకున్నారు. ఇంతలో అను ముందుకు వంగి, నాకు తెలిసి ఇందిరా ప్రియదర్శిని గాంధీ అయ్యుంటుంది అని వాళ్ళ టీంకి మాత్రమే వినపడేలా గుసగుసగా అంది. డివైస్ పెట్టడం వలన ఆ మాటలు యువరత్న కాలేజ్ టీంకి వినిపించాయి. దాంతో చిన్నగా నవ్వుకుంటూ సమాధానం చెప్పారు. సరిగ్గా అను చెప్పిన తర్వాతనే వాళ్ళు సమాధానం చెప్పడంతో షాక్ అయ్యారు మైథిలి వాళ్ళు. కానీ ఏదో కోఇన్సిడెంట్ అయి ఉంటుందని సైలెంట్గా కూర్చున్నారు. వాళ్ళ టేబుల్ కింద డివైస్ ఉన్న విషయం వాళ్ళకి ఏమాత్రం తెలియదు. యువరత్న కాలేజ్ టీం చేస్తున్న చీటింగ్ బయటపడుతుందా? ఈ పరిస్థితిని మైథిలి టీం ఎలా ఓవర్కమ్ చేస్తుంది? ఒకవేళ మైథిలి వాళ్ళు ఓడిపోతే ఎలాంటి అవమానాలు పడాలి? Yuvaratna college team leader Mythili వాళ్లపైన రివెంజ్ తీర్చుకుంటాడా? మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే DHANDORA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.